జై శ్రీరామ్. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో భూలోక కైలాసమైనటువంటి కాశీ, త్రిశూలం మీద ప్రకాశిస్తున్నటువంటి కాశీ, ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువు తీరి ఉన్నటువంటి కాశీలో నవరాత్రి పూజలు అత్యంత దిగ్విజయంగా వైభవంగా పూర్తవుతున్నాయి. ఈరోజు చిట్ట చివరి రోజు మహర్నవమి, అత్యంత శక్తివంతమైనటువంటి రోజున కాశీలో భక్తుల గోత్రనామాలతో చండీ హోమం చేయడం జరుగుతోంది. చండీ హోమం పూర్ణాహుతితో ఈ యొక్క నవరాత్రుల దీక్ష వైభవంగా పూర్తవుతుంది. మీరందరూ కూడా మీ మనస్సుని కాశీ విశాలాక్షి అమ్మవారి మీద లగ్నం చేసి ఉంచడం చేత మరియు నవదుర్గల దేవతల నామాలను జపించటం, దశమహావిద్యల యొక్క అద్భుతమైనటువంటి వీడియోలను ప్రవచనాలను వినటం, తద్వారా మీరు కూడా కాశీవాస ఫలితాన్ని పొందారు. మీరు తొమ్మిది రోజులు కూడా కాశీలో ఉండి విశాలాక్షి అమ్మవారిని సేవిస్తే ఏ ఫలితం లభిస్తుందో అటువంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు కూడా పొందారు. ఈరోజు చిట్ట చివరి రోజు మీ అందరి మనస్సును కూడా విశాలాక్షి అమ్మవారి మీద లగ్నం చేసి ఉంచండి. ఇక్కడ కాశీలో చండీ హోమం చేయడం జరుగుతోంది. ఇప్పుడు మీకు అంతా కూడా వివరంగా నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఈ విధంగా చండీ హోమానికి హోమగుండాన్ని అలంకరించడం జరిగింది. ఇప్పుడు ఈ హోమగుండంలో అగ్ని ప్రతిష్ఠ చేసి కుండ సంస్కారం చేసి అమ్మవారికి చండీ హోమం చేయడం జరుగుతుంది. ఈ హోమగుండంలోనే అమ్మవారికి హవిస్సు చేయడం జరుగుతుంది. ఇదొక అద్భుతమైనటువంటి ఆశ్రమం కాశీలో సరస్వతి ఆశ్రమం. సుమారుగా వంద సంవత్సరాల పూర్వం నిర్మించినటువంటి అద్భుతమైనటువంటి ఆశ్రమం ఇది. ఇక్కడ కొన్ని వందల హోమాలు కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో భక్తుల గోత్రనామాలతో చేయడం జరిగింది. ఈ హోమగుండం సాక్షాత్తు విశాలాక్షి అమ్మవారి స్వరూపం, విశ్వనాథుడి యొక్క స్వరూపం. ఎందుకోసం అంటే అన్ని హోమాలు జరిగాయి ఇక్కడ కాశీలో. గొప్ప అద్భుతమైనటువంటి స్థలం ఇది సరస్వతి ఆశ్రమం. ప్రశాంతంగా ఉంటుంది, ఏకాగ్రత బాగా కుదురుతుంది. ఏకాగ్రత కుదిరినప్పుడే మనకు అమ్మవారు మనం ఇచ్చేటటువంటి హవిస్సుల్ని స్వీకరిస్తుంది. ఇక చండీ సప్తశతిలో పదమూడు అధ్యాయాలు ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయానికి మహాహుతులు అని సమర్పిస్తాం మనము. ఆ మహాహుతుల పేర్లేమిటి అనేటటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. భక్తితో వినండి. తద్వారా మీరు కూడా కాశీకి వచ్చి చండీ హోమం చేస్తే ఏ ఫలితం లభిస్తుందో ఆ అద్భుత ఫలితం లభిస్తుంది.
ఈ విధంగా అమ్మవారికి అన్నీ కూడా పదమూడు అధ్యాయాలకు సిద్ధం చేయడం జరిగింది. ఇది వెలక్కాయ మొట్టమొదటి అధ్యాయానికి, ఇక రెండవ అధ్యాయానికి కొబ్బరికాయ, మూడవ అధ్యాయం విప్ప పువ్వు, విప్ప పువ్వుతో అమ్మవారికి హోమం చేయడం జరుగుతుంది. నాలుగవ అధ్యాయం పచ్చి ఒక్కలు, ఐదవ అధ్యాయం జామకాయ, ఆరవ అధ్యాయం నారికేళ ఫలం కొబ్బరికాయ, ఏడవ అధ్యాయం గుమ్మడికాయ, ఎనిమిదవ అధ్యాయం చెరుకు ముక్క, తొమ్మిదవ అధ్యాయం కూష్మాండం గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ, పదవ అధ్యాయం మాదీ ఫలం, ఇది దొరకడం చాలా కష్టం, పదకొండవ అధ్యాయం దానిమ్మ, పన్నెండవ అధ్యాయం మారేడుకాయ బిల్వ ఫలం, పదమూడవ అధ్యాయం కదళీ ఫలం. ఈ విధంగా ఇదేమో పూర్ణాహుతికి సిద్ధం చేసుకోవడం జరిగింది. ఇవి ఉవాచ మంత్రాలు అని ఉంటాయి, వాటికి ఈ బిల్వ దళాలను సమర్పించడం జరుగుతోంది. ఇవి ఆవు పాలు, దేశీవాళి ఆవు పాలు ఇవి. ఇవి తోక మిరియాలు, తెల్ల ఆవాలు మొదలైనవి, తేనె కూడా సమర్పించడం జరుగుతుంది. ఈ నవధాన్యాలు నవగ్రహ హోమానికి. ఈ విధంగా అత్యంత భక్తితో చాలా జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా కాశీలో భక్తుల గోత్రనామాలతో చండీ హోమం చేయడం చేయడం జరుగుతోంది. అమ్మవారు చేయించుకుంటోంది, ఆ తల్లి అనుగ్రహంతో చేయటం జరుగుతోంది. మీరందరూ కూడా మీ మనస్సుల్ని ఇక్కడ చండీ హోమం మీద, కాశీ విశాలాక్షి అమ్మవారి మీద లగ్నం చేసి ఉంచండి. తద్వారా మీరు కూడా కాశీవాస ఫలితాన్ని పొందుతారు. కాశీకి వచ్చి విశ్వనాథుణ్ణి, విశాలాక్షి అమ్మవారిని సేవించడం చేత ఏ ఫలితం లభిస్తుందో ఆ అద్భుత ఫలితం లభిస్తుంది. సమస్త దోషాలు, గ్రహ బాధలు, అరిష్టాలు, అనారోగ్యాలు అన్నీ భస్మమైపోతాయి. మీ మనస్సుని ఇక్కడ లగ్నం చేసి మనస్సులో విశాలాక్షీదేవి అయి నమః, విశాలాక్షీదేవి అయి నమః అనే నామ జపం చేస్తూ ఉండండి. అద్భుత ఫలితాలు లభిస్తాయి. ఈ చిన్న విధానం వల్ల ఇంతటి అద్భుత ఫలితాన్ని పొందుతారు. సమస్త అనారోగ్య బాధలు, మానసిక చింతలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈరోజు రాత్రి వరకు కూడా అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉండండి. మీకు చండీ హోమం చేస్తూ చిన్న చిన్న వీడియోలు పంపిస్తాను, అవి చూసి మీరు సంతోషించండి, ఆనందించండి. సుమారుగా మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు పూర్ణాహుతి అవుతుంది. అన్నీ కూడా మీకు చిన్న చిన్న వీడియోల ద్వారా పంపిస్తాను. మీ మనస్సు కాశీ మీద లగ్నం చేసి ఉంచండి అని మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.